సో ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ టవల్లు, రంగురంగుల టవల్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇవి మనం చూడొచ్చు. ఇక్కడ అక్కడ మామూలుగా అక్కడ మొగ్గ మీద నేసినవన్నీ ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ తీసుకొస్తారు. సో ఈ విధంగా ఉంటాయి అన్నమాట టవల్స్, టవల్లు, లుంగీలు అన్నీ అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మనం. సో ఇది అన్నమాట చూడొచ్చు ఇక్కడ మనం.
నా పేరు RajeshKhanna. నేను Shayampet Shayampet చేనేత సహకార సంఘం లిమిటెడ్ సేల్స్ మ్యాన్గా పనిచేస్తున్నాను. ఇది నాప్కిన్,
ఏంటన్నా ఇది టవలా?
Napkin napkin
napkin kerchief లాంటిది. ఓ కర్చీఫ్. ఇది ఎంత ఉంటుంది అన్న అది?
cost fifty rupees.
Fifty rupees. Okay, next చూపించు ఒక్కొక్కటి.
Lungi two fifty rupees.
lungi ఇది Two fifty rupees. అది అంటే దేంతో తయారు చేసి అది?
Cotton, pure cotton, అంత కాటన్.
అంత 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 కాటనేనా? ఇప్పుడు ఇప్పుడు ఇవి ఇవన్నీ కాటనేనా?
ఇది చెక్స్ లుంగీస్, ఇది cost two fifty.
Checks lungis two fifty. అదంతా అంటే మామూలుగా కాటనేనా?
ఇది బ్లీచ్డ్ లుంగి, బ్లీచ్డ్ లుంగి ఇది కూడా two fifty cost.
బ్లీచ్డ్ లుంగి. ఓకే అంటే okay.
Bleached white bleaching honeycomb towel big size
ఇది towel big size. ఏం టవల్ అది?
honeycomb
హరికోమ్. ఓకే
ఎక్కువ మన సన్మానాలు యూజ్ చేస్తారు.
ఓకే ఓకే two forty cotton అది కూడా.
ఇది cost two forty. Cotton, pure cotton,
ఒకటి చెప్పు నాకు, అంటే కాటనా లేదా?
కాటన్ అన్ని కాటనే ఇక.
అన్ని కాటనే. ఇదన్నా Alampura design.
ఇది Alampura design towels, same size ముప్పై ఆరు డెబ్బై రెండు సైజు. ఇది cost two forty two forty.
Okay,
Design towel ఇది one eighty cost, pure cotton.
design towel one eighty.
ఇది తుండ్లు, తుండ్లు
తుండ్లు అంటే కండువానా?
కండువా ఇది ముప్పై ఇంటూ అరవై size, medium size, one twenty cost.
Okay okay. One twenty. Okay, ఇది కాటనే.
కాటనే, ప్రతి ఒక్కటి కాటనే.
ఓకే,
బెడ్షీట్ టమ్టమ్ ఇది టూ త్రీ సిక్స్టీ కాస్ట్,
బెడ్షీట్ మొత్తం కాటనే ఇక్కడ ఉన్నాయన్నీ.
కాటనే.
ఓకే,
ఇది బిగ్ సైజ్ కండువా one eighty rupees cost.
మిక్స్ అయ్యి కండువా. Okay,
ఇది honeycomb colour two forty cost.
two forty. Okay,
ఇదంతా షర్టింగ్, Shirting cloth.
షర్ట్సా ఇవి? shirt Shirting cloth.
ఇది ఇది మనం కుట్టించుకోవడానికి షర్టింగ్ క్లాత్.
ఓకే ఓకే మనం కుట్టించుకోవడానికి. ఓకే ఓకే.
ఇది మన మన గవర్నమెంట్ గురుకులాలకు సప్లై చేస్తుంది. గవర్నమెంట్ టవల్స్ ఇవి
గు- గు- ఆహా, గురుకులాలకు సప్లై చేసేది టవల్స్. ఓకే
మన గవర్నమెంట్ కొనుగోలు చేసి గురుకులాలకు సప్లై చేస్తుంది సప్లై చేస్తుంది.
ఓకే ఓకే గురుకుల పిల్లలకు వాళ్ళకి ఇవ్వడానికి.
Social welfare, B C welfare, tribal welfare,
Social welfare. Okay okay okay
గురుకులాల సప్లై. ఇలా ఇలా గురుకులాల సప్లై.
okay ఓకే ఇవన్నీ గురుకులాలకు సంబంధించినవి, వాళ్ళకి సప్లై చేస్తారు.